వచ్చి ని మొహం చూపించు అన్నయ్య మిమ్మల్ని చూడటానికి ఓ ముఖ్యమైన వ్యక్తి వచ్చాడు

అమ్మా చూసావా నేను పెట్టిన నిప్పు గుప్ నువ్వు ఎక్కడెక్కడ అంటుకుందో దరిద్రుడా ఇదంతా నీ వల్ల జరిగిందా ఇప్పుడు ఏమైనా పిల్లకి ఉంటే రెండో రోజు పాలు మూడో రోజు చిన్న కర్మ చచ్చిపోయినా ఏంటి బ్రతికే ఉందగా ఎందుకలా అలాగించుకుంటారా దొంగ రాష్ట్ర ఇక ముందు ఇలాంటిది ఎంత జరిగిందంటే కన్న కొడుకని కూడా చూడరు జాగ్రత్త అమృతం ఏం చెయ్యద్రా కావాలంటే ఆ చంద్రుగా ఇంట్లోంచి వెళ్ళగొట్టడానికి ఏం చేయాలో వచ్చే చాలు ఈ ఇంట్లో నుంచే కాదమ్మా ఈ లోకం నుంచే పంపిస్తా రేపు జరగబోయే ఎడ్ల పందాల్లో పెట్టాను వాడికి స్పాట్ అయ్యా అయ్యా నాకు చాలా భయంగా ఉందయ్యా పండు వెళ్లే వేగానికి తిరిగితే తిరిగితే మనిషి ప్రయాణానికి ప్రమాదం అయ్యా దాని గురించి నువ్వేం బాధపడకో ఇరుసు గ్యారంటీగా ఇరుగుద్దు కదా ఇరుగుద్దయ్యా అది ఏంటి బామ్మా మన ఊర్లో ప్రతి సంవత్సరం జరిగే ఎడ్ల పందాలకి బండి తయారు చేసినందుకు మన కుటుంబం వడ్రంగి వెంకయ్యకి అమ్మమ్మ చేతుల మీదగా తాంబూలం ఇవ్వటం ఆనవాయితీ ఈ సంవత్సరం మీ చేతుల మీదగా ఇవ్వాలని అమ్మమ్మ ఆశపడుతుంది ఇదిగమ్మా నువ్వే ఇవ్వు వెంకయ్య ప్రతిసారిలా కాకుండా పద్మిని తన చేతుల మీదగా ఎంత డబ్బులు ఎందుకు ఇచ్చిందో తెలుసా ఇదంతా పద్మిని ప్లానేరా ఈ విషయం పద్మిని కి మన ఇద్దరికి తప్ప ఇంకెవరికి తెలియదు తెలియకూడదు వీరందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న మన జిల్లా స్థాయి ఎడ్ల పందాలు ఇంకొద్ది క్షణాలు ప్రారంభంగాబోతున్నాయి మన జిల్లా జడ్జి గారు శ్రీ రాజశేఖరం గారిని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మీ అందరి తరఫున నేను కోరుకుంటున్నాను ఒక నిమిషం ప్రతి సంవత్సరం చంద్రువే మా కుటుంబం తరపున పోటీల్లో పాల్గొంటున్నాడు చంద్రు మా ఇంటికి అల్లుడు కాబోతున్నందువల్ల అతనికి బదులుగా ఈ సంవత్సరం నేను పోటీల్లో పాల్గొంటున్నాను ఏం కాదు బాగారు ముందు హాస్పిటల్ మాట్లాడుకరా ఇప్పుడు రక్తం ఎలాగారిపోతాను అరే గౌతమ్ బండి తీసారా అలాగే అదరామంటే ఎవరి నుంచి డబ్బు తీసుకున్నారా చెప్పు మీరనేది ఇరుసు విరిగేలా చేయమని చెప్పింది ఎవరు ఏమి తెలియనట్టు నటించొద్దు ఎవరా చేయమని చెప్పింది చెప్పరా చెప్పు చెప్పకపోతే మరికేస్తా అయ్యా బాబు మీ దాన్ని పెడతానయ్యా మీకు ఆలట్టుకుంటానయ్యా నా మగుడు ఏం బాబు నిజం నేను చెప్తానయ్యా చేసినాడు డబ్బిచ్చింది ఎవరు ఎవరో కాదయ్యా మన పెద్దంటి కోడలుగా వచ్చినారే పని పిడి అమ్మగారే బాబు చెప్పరా వీళ్ళందరి ముందు నిజం చెప్తావాలేదా చెప్పు అయ్యా అది మాత్రం నా నోటితో చెప్పలేనయ్యా విశ్వాసం లేని కుక్కరూ చెప్పరా చెప్తావలేరా చెల్లి చూసి ఎలా ఇరిగిందో అందరి ముందు చెప్పు ఎందుకో చెప్పు ఆ బాటు కూడా అండి చెప్తు అదే చెప్పకపోయే చెప్పిస్తా చెప్పరా వండి ఇడిసి ఎలా ఇరిగిందో అందరి ముందు చెప్పు మీరందరి ముందు చెప్పు మన టైం బాగోక ఇరుసు విరిగింది దానికి వాణ్ణి కొడతావేంట్రా మన టైం బాగోక ఏం విరగలేదు వీడియో దాన్ని విరిగేటట్టు చేశాడు చెప్పరా వాళ్ళు తరతరాలుగా మన కుటుంబానికి సేవ చేస్తున్నారా వాడు అలా చేస్తాడా అది వాడు చేయలేదు ఎవరు చేయించారో నాకు తెలుసు మీ అందరికి ఎవరు చేశారో తెలియడానికి వాడిని ఇక్కడ తీసుకొచ్చాను అదిగో ఏమీ తెలియని అమాయకురాలను నడుస్తుందే ఆ మహారాణి ఆవిడే నేనేం ఊరికే చెప్పట్లేదు పూర్తి ఆధారాలతో వచ్చాను నన్ను ఆ రోజు అమృతం ఊనికి నిప్పటించిందని చెప్తే నన్ను ఎవరు ఇప్పుడు ఎట్ల పందెంలో నన్ను చంపడానికి ప్లాన్ చేసింది రై నాకేమైనా పర్వాలేదు కానీ నీ ప్రాణం పోతుంటే చూస్తూ రాక్షసి రేయ్ ఎవరి గురించి మాట్లాడుతున్నావో తెలుసా ఆమె నా భార్యరా అది మర్చిపోయి మాట్లాడు తన పగ కోసం ముగ్గురు చచ్చినా పర్వాలేదు అనుకుంటుంది అదా అదా అని భార్య చంద్రు ఆ మహారాణి అసలు స్వరూపం బీడు బయట పెడతాడు చెప్పరా అయ్యా ఆగండి ఆగండి అయ్యా అయ్యా నా అమ్మ కూడా చెప్పలేదయ్యా ఈ పని పద్మిని అమ్మగారే చేయించారని నేనే చెప్పానయ్యా ఎందుకలా చెప్పావు అది అది చెప్పు అది అది

వచ్చిన దగ్గర నుంచి క్షణానికి ఈ విషయానికి నేరం నా మీద పడుతోంది చాలు పద్మిని పద్మిని ఆగు రేయ్ చంద్రో ఏంట్రా నువ్వు చేస్తున్నది నిజంగా నా భార్య నా చావు కోరింది అనుకో ఓకే దానికి లేని బాధ నీకెందురా చచ్చేది నేనే కదా దేనికైనా ఒక హద్దు ఉంటుంది ఆ హద్దు దాటిపోయింది అరవింద్ చాలా ఆపో